అందరికీ నమస్కారం అండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. ఈరోజు మనం పాతకాలం నాటి anapakaya challa pulusu చేసుకుందాము. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం మనం ఫస్ట్ ఒక కప్ aanapakaya ముక్కలు, ఒక కప్ పెరుగు, చిన్న అల్లం ముక్క, 10 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరనండి. ఫస్ట్ మనం మిక్సర్ జార్లో 10 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసేయాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసి మిగతా కొత్తిమీర మనం గార్నిష్ ఉంచుదాము. ఒక పావు స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసి మనం మిక్స్ పట్టేయాలి. ఇది ఫస్ట్ మనం ఒక పక్కన పెట్టేసి aanapakaya ముక్కలు కుక్కర్లో వేసేద్దాము. శుభ్రంగా కడిగి కట్ చేసిన aanapakaya ముక్కలు మాట ఇవి. ఇవి కుక్కర్లో వేసేసి కొంచెం వాటర్ వేయాలి. ఒక పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం కలిపేసి మనం మూత పెట్టేయాలి. ఒక 2 విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఆనపకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి. ఇది అసిడిటీని కూడా తగ్గిస్తుంది. దీనిలో క్యాలరీస్ తక్కువ, నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గడం కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. ఇప్పుడు మనం అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేశాక ఇదంతా ఒక బౌల్లో వేసేసుకోవాలి. కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయండి. ఇప్పుడు మూత తీసేసి aanapakaya ముక్కలన్నీ బౌల్లో వేసేసుకుందాం. దీంట్లో vitamin A, C, E, B, K ఉంటాయి. మినరల్స్ అయితే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఉంటాయండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న కప్పుతో శనగపిండి వేసేసి మొత్తం కలిపేయాలి. సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసేయాలండి. ఒక కప్పు aanapakaya ముక్కలకి ఒక కప్పు పెరుగు అయితే బాగా వస్తుంది. కప్పు aanapakaya ముక్కలు అంటే మనం ఉడికించేసరికి హాఫ్ కప్ అయిపోతాయి కదా. సరే, ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేడయ్యాక ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినగపప్పు, ఆవాలు ఒక పావు స్పూను, ఇవన్నీ కూడా వేయించేయాలి. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి చీలికలుగా చేసి ఇందులో వేసేద్దామండి. ఎండుమిర్చి వేయను నేను, కలర్ మారుతుంది కదా, రెడ్ కలర్లో వస్తుంది. సో ఇలా మంచిగా కలర్ ఉండాలంటే పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిపేయాలి. ఇందులోనే అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర మనం మిక్సీ పట్టాం కదా, ఆ కారం కూడా ఇందులో వేసి కలిపేసి ఇందులో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి కలిపేద్దాం. ఇప్పుడు aanapakaya ముక్కలు కూడా ఇందులో వేసి కలిపేయాలి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందని తప్పకుండా చేసుకోండి. aanapakaya అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇదంతా కలిపేసి మనం మూత పెట్టేయాలి.
సరేనండి, నోట్ చేసుకోండి. హయగ్రీవుడు బ్రహ్మం నుండి పుట్టారు. హయగ్రీవుని ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల పుట్టినవే వేదములు అన్నమాట. వామనుని తల్లిదండ్రులు అదితి, కశ్యపుడు. ఆయుర్వేదమునకు మూల పురుషుడు ధన్వంతరి అండి. పరశురాముని తల్లిదండ్రులు రేణుక, జమదగ్ని. సరే, నోట్ చేసుకోండి. ఇప్పుడు మనకి ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం పెరుగులో కలిపాం కదా శనగపిండి, అది వేసేయాలి. వేసేసి మొత్తం అంతా కూడా కలిపేయాలి. అంతేనండి. కలిపేటప్పుడు మీకు కొంచెం చిక్కగా ఉందంటే కొంచెం వాటర్ వేయండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసి మూత పెట్టేద్దాం. ఒక 3 మినిట్స్ స్టవ్ మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టేయాలి. చల్లారాక ఇందులో మనం 2 స్పూన్లు ఆవపొడి వేసేద్దామండి. ఈ ఆవపొడి అనేది కంపల్సరీ వేయాలి, ఆప్షనల్ మాత్రం అస్సలు కాదండి. మొత్తం అంతా కూడా వేసేసి ఆవపొడి కలిపేయాలి. కలిపేసి బౌల్లో తీసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా ఉందో. ఎక్కువ కూడా ఏమీ అక్కర్లేదు, ఇందులో వేయక్కర్లేదు. తప్పకుండా చేసుకోండి, చాలా హెల్దీ కూడా ఇది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసేద్దామండి. గార్నిష్కి పక్కన పెట్టాం కదా, అది వేసేసి మొత్తం అంతా కలిపేసి ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ anapakaya challa pulusu. ఇప్పుడు రెడీ అయిపోయింది, బౌల్లో తీసేసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చితే లైక్ చేసి మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఆనియన్ లేకుండా చేసే రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.